హాయ్ అండి, ఆలు మీల్ మేకర్ మసాలా కర్రీ చేస్తున్నా. చాలా టేస్ట్గా ఉంటుంది. ఆలుగడ్డలు ఇట్లా గడ్డ గడ్డ తీసుకొని చాకుని ఇట్లా ఘాట్లు పెట్టుకొని కొద్దిగా వాటర్ పోసి ఒక్క ఏజ్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళినా హోటల్కి వెళ్ళినా ఎలా వండుతారో ఆలు మసాలా కర్రీ అట్లానే ఉంటుంది సేమ్. మీల్ మేకర్లోనే కాస్త వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. మిక్సీ గిన్నెలో ఒక ఆనియను, కొద్దిగా కాజు, విలాచి, లవంగా, దాల్చిన చెక్క వేసుకున్నాను. అన్నీ రెండు రెండు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేస్తే ఘాటు ఎక్కువైపోతుంది. టమాటాలు ఒక మూడు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ పేస్ట్ని ఒక కప్పులోకి తీసుకున్నాను. స్టవ్ మీద మట్టి పాత్ర పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర మాత్రమే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఈ రుబ్బుకున్న పేస్ట్ అంతా కూడా వేసి కొద్దిగా రాళ్ళుప్పు, పసుపు, కారం మీరు ఎంత తింటే అంత కారం వేసుకోండి. బాగా కలిపేసుకొని పచ్చి టమాటాలు కాబట్టి ఇది కాసేపు ఉడికే వరకు మూత పెట్టుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. మనము ప ఉడికించుకున్న టమాటా చేసుకున్నట్టయితే వెంట వెంటనే అన్నీ కూడా ఫస్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. టమాటా పచ్చిది కాబట్టి కాసేపు ఉడికితే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఉడికించుకున్న ఆలుగడ్డ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ వేడి నీళ్ళల్లో నుంచి మీల్ మేకర్ తీసేసి అవి కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. నేను కూరకి సరిపోయినంత ఉప్పు కారము ఫస్టే వేసుకున్నాను కాబట్టి ఇంక ఇప్పుడు ఏమీ వేసుకోవట్లేదు. బాగా కలిపేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి కాసేపు. ఎందుకంటే ఇవన్నీ కూడా మీల్ మేకర్ వేడి నీళ్ళ నుంచి తీసాం కాబట్టి పెద్దగా ఉడకవసరం లేదు. ఆలుగడ్డ ఉడికించుకున్నదే కాబట్టి ఒక ఇరవై నిమిషాలు ఉడికితే సరిపోతుంది. లాస్ట్లో కాస్త బటర్ వేసుకున్నాను. ఒక రెండు పీసుల వరకు బటర్ వేసుకున్నాను. బటర్ అంటే వెన్నేనండి, వెన్న వేసుకుంటే సరిపోతుంది. నేను బయట కొని తెచ్చింది కాబట్టి దాన్ని బటర్ అంటున్నాను. వెన్నపూస మనం ఇంట్లో మీగడే మిక్సీ పట్టుకుంటే వెన్నపూస కూడా వచ్చేస్తుంది. ఓకేనా, బాయ్ అండి.